పది రూపాయల కాయిన్స్ దాదాపు చాలా మంది వద్ద ఉండే ఉంటాయి. ఎందుకంటే షాపుల్లో లేదంటే వ్యాపారులు ఈ పది రూపాయల నాణాలను తీసుకోవడం లేదు. దీంతో సామాన్యులు చేసేదేమీ లేక వాళ్ళ వద్దే పెట్టుకుని ఉంటారు. అందుకే చాలా మంది వద్ద పది రూపాయల కాయిన్స్ ఉండొచ్చు. అయితే మీ వద్ద కూడా పది రూపాయల కాయిన్స్ ఉంటే మాత్రం మీకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేశీ అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుగా కొనసాగుతూ వస్తున్న ఎస్బీఐ తాజాగా కీలక ప్రకటన చేసింది. పది రూపాయల నాణేలపై State Bank of India good news అందించింది. పది కాయిన్స్ పై చాలా మందిలో అనుమానాలు ఉండొచ్చు. అటు వ్యాపారులు ఇటు ప్రజల్లో ఉన్న అపోహలు తొలగించేందుకు State Bank of India S B I అధికారులు శనివారం వ్యాపారులకు ప్రజలకు పది రూపాయల నాణేలను పంపిణీ చేశారు. బ్యాంక్ జోనల్ ఆఫీసులో పది రూపాయల నాణాల స్వీకరణపై ఎస్బీఐ అవగాహన ప్రచారం నిర్వహించింది. దేశీయ కేంద్ర బ్యాంక్ భారతీయ రిజర్వ్ బ్యాంక్ సమన్వయంతో దీన్ని చేసింది. వ్యాపారులకు పది రూపాయల నాణేలు అందించింది. వ్యాపారులు, చిరు వ్యాపారులు, ప్రజలు పది రూపాయల నాణాలు స్వీకరించేందుకు విముఖత చూపుతున్నట్లు కనిపిస్తోందని S B I Hyderabad circle general manager Prakash Chandra Baror తెలిపారు. ఫేక్ మెసేజ్లు బాగా వ్యాపించాయని, అందుకే చాలా మంది పది రూపాయల కాయిన్స్ తీసుకోవడం లేదని ఆయన తెలిపారు. అందుకే పది రూపాయల నాణాల వాస్తవికత గురించి బ్యాంక్ అధికారులు పలు అంశాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రూపొందించిన పది రూపాయల నాణాలకు సంబంధించిన ప్రచార కరపత్రాలు కిరాణా దుకాణాలు, రిటైల్ అవుట్లెట్లు, చిన్న వ్యాపార సంస్థల వద్ద ఉంచుతామని, అన్ని ఎస్బీఐ శాఖలలో నగదు ఉపసంహరణలో పది రూపాయల నాణాలు భాగం చేస్తామని ఆయన వివరించారు.